Welcome to my channel Mounika ఊరిసమి మీ తెలుగింటమ్మే. ఈ రోజు అయితే నేనైతే కాకినాడ అయితే బయలుదేరిపోతున్నాను. స్టిల్గా అయితే నేనైతే ట్రైన్కి వెళ్ళాల్సిందే, ట్రైన్ అయితే మిస్ అయింది. ఆఫ్టర్నూన్ టూ థర్టీకి అయితే చాలా ఎండగా అయితే ఉంది. అయినా సరే ఎలా అలా జర్నీ చేయాలని చెప్పేసి బస్కి అయితే వెళ్ళిపోతున్నాము. నేను మా వాళ్ళందరిని చెప్పేసి మా సిస్టర్, నా ఫ్రెండ్స్, వాళ్ళ పిల్లలు తెలుసు కదా, పిల్లలతో వెళ్తే చాలా అల్లరిగా చాలా హడావిడిగా అయితే ఉంటుంది. ఇక్కడ కనిపిస్తున్న బస్సు అయితే ఇక్కడైతే కొంచెంసేపు అయితే బ్రేక్ అయితే ఇచ్చారు. ఇక్కడ మనకు కావాల్సిన టీ, కాఫీ ఏం కావాలంటే అది స్నాక్స్ తీసుకొని మళ్ళీ మన బస్సులోకి వెళ్ళేసి జర్నీ అయితే చేయొచ్చు.
మా వాళ్ళైతే పిల్లలతో చాలా అల్లరిగా అయితే ఆడుకుంటున్నారు.
చూడండి,
చాలా సరదాగా అయితే జర్నీ అయితే చేసేస్తున్నారు. ఒకసారి చూసేయండి.
హాయ్ చెప్పండి. ఒక అమ్మాయి బస్సులో జర్నీ చేస్తుంటే టైం అసలు మనకు తెలియదు కదా. మేమైతే వైజాగ్లో అయితే బస్సు ఎక్కేసాము. మాకు ఫోర్ అవర్స్లో అయితే కాకినాడ అయితే రీచ్ అయిపోయాము. ఇక్కడ కనిపిస్తున్న ఇదంటే బస్ స్టాండ్ అండి. ఇక్కడైతే మనం ఎక్కడికి వెళ్ళాలనుకుంటే అక్కడ మనకు దగ్గరలో అయితే ఆటోస్ అయితే చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. మా వాళ్ళైతే ఎప్పుడైతే దిగిపోయిన వెంటనే ఫుడ్ ఏదైనా తినేయాలని చెప్పేసి రీచ్ అయిపోవాలని చెప్పేసి ఇక్కడైతే ఆటోస్ అయితే బేరం ఆడేస్తున్నారు. ఇక్కడ మా అక్కగారు అయితే మేము పిల్లలతో ఉన్నాము, ఎంత ఛార్జెస్ చేస్తారని చెప్పేసి అడిగారు. ఇక్కడ ఫేమస్ హోటల్ లేదని చెప్పారు. ఈ హోటల్ అయితే చాలా బాగుంటుందని చెప్పారు. మేమైతే ఈ హోటల్కి అయితే వచ్చేసాము. ఇక్కడ హోటల్ అయితే సుబ్బారావు గారి హోటల్ అండి. వాళ్ళ బ్రదర్ది వాళ్ళ ఫాదర్ది పక్క పక్కనే త్రీ హోటల్స్ ఉంటాయి. చాలా బాగుంటుంది, చూడండి ఒకసారి.
నువ్వట తిను. జారుగా లాగేసినట్టున్నావు.
మా వాళ్ళైతే ఫుడ్ తింటూ చాలా నవ్వేస్తున్నారు. ఎందుకని చెప్పేసి అంటే ఇక్కడైతే బోర్లు అయితే చాలా ఫేమస్గా చాలా బాగుంది ఈ హోటల్లో అయితే. కానీ ఫుడ్ అయితే కర్రీస్ అయితే చాలా స్పైసీగా అయితే లేవు, అన్నీ తీయగా ఉన్నాయి. బట్ భోజనం చేసేసిన తర్వాత కాకినాడ కాజాలు తీసుకోవాలని చెప్పేసి షాప్కి అయితే వెళ్ళిపోతున్నాము. ఇంత దూరం వచ్చిన తర్వాత కాకినాడ కాజా తినకుండా ఉంటే ఎలా ఉంటుంది చెప్పండి, బాగోదు కదా. అందుకని చెప్పేసి కాకినాడ షాప్కి అయితే వచ్చేసాను. ఇక్కడైతే చాలా కాకినాడ కాజాలు అయితే చాలా బాగున్నాయి. ఇవి తీసుకున్నాక మేమైతే ఇంకొంచెం సేపు కాకినాడ మొత్తం తిరిగేస్తున్నాము. ఇంకా కావాల్సిన వస్తువులన్నీ తీసేసుకొని చాలా ప్లేసెస్ అనేవి చూసేసి మళ్ళీ మేము వైజాగ్ అనేది రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాము. మళ్ళీ ట్రైన్కి వెళ్ళాలంటే ట్రైన్ మిస్ అవుతుందని చెప్పేసి మళ్ళీ అయితే మేము బస్ అయితే రీచ్ అయిపోయాము. బస్సులో జర్నీ చేస్తూ వెళ్తుంటే మాకు టైం కూడా తెలియట్లేదు. బస్సులో కూడా జర్నీ కూడా చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది. అదేవిధంగా మనం మదర్స్, ఫాదర్స్, అదేవిధంగా ఫ్యామిలీ మెంబర్స్కి అయితే బస్సులో జర్నీ అయితే చాలా బాగుంటుంది. చిన్నపిల్లలకి ఇంకా బాగుంటుంది.
మా వాళ్ళైతే ఎప్పుడు వైజాగ్ రీచ్ అవుతామని చెప్పేసి ఎదురు చూస్తున్నారు. వైజాగ్ రీచ్ అయిపోయి ఇంటికి ఎంత వేగ వెళ్ళిపోదామని చూస్తున్నారు. పిల్లలు మాత్రం చాలా అల్లరి చేసేస్తున్నారు. అక్కడ కనిపిస్తున్న మా అక్క అయితే ఎంత బేగ వైజాగ్ వెళ్ళిపోతామని చెప్పేసి ముందుగానే నించుడిపోయారు. మా సిస్టర్ అయితే ఇంకా ఫాస్ట్గా నించుడిపోయారు. వైజాగ్ రీచ్ అయిపోదామని. పిల్లలు మాత్రం అసలు దిగమని పేచి పెడుతున్నారు.
అయ్యా, అత్తేదమ్మా?
నవ్వుతావు అలాగా.
ఏయ్, అత్త ఎక్కడుంది? అత్త కూతురు ఎక్కడుంది? అత్త ఎక్కడుంది? హారిక అత్త ఏదమ్మా? అత్త కూతురు ఏదమ్మా?
ఆల్మోస్ట్ అయితే కాకినాడ మొత్తం తిరిగేసాం. రిటర్న్ అయితే మేమైతే వైజాగ్ రీచ్ అయిపోతున్నాము. వైజాగ్ అయితే వెళ్ళిపోతున్నాము. జర్నీ ఇంత ఫాస్ట్గా అయిపోయిందని అనిపించింది. ఇక్కడైతే హారిక మా అక్క అయితే పాప చాలా అల్లరి పెట్టేస్తుంది. అమ్మ ఇంటికి వెళ్ళిపోదాం, డాడీని చూడాలని చెప్పేసి. నా ఫ్రెండ్ బాబు అయితే ఇంకా అల్లరి చేసేస్తున్నాడు. తనైతే నాకు మేనల్లుడు అవుతాడు. తనతో బస్సులో జర్నీ చేస్తుంటే అసలు టైం కూడా తెలియట్లేదు. పిల్లలకి ఎండోస్లోనైతే గాలి చూపిస్తూ వచ్చేవన్నిటిని చూపిస్తూ ఉంటే మాత్రం లొకేషన్స్ చూసుకొని చాలా అల్లరి చేస్తూ చాలా బాగుంటారు. కొంచెం కూడా ఏడవకుండా మనం బాగా సపోర్ట్ చేస్తూ నవ్వుతూ ఉంటారు. చూసారు కదా, నా మేనల్లుడు అయితే నాతో అయితే చాలా హ్యాపీగా అయితే నవ్వుకుంటూ సరదాగా అయితే జర్నీ అయితే చేసేస్తున్నాడు. మా అక్క అయితే బాబుతో చాలా బాగా ఆడుతున్నావు అని చెప్పేసి నన్నైతే నవ్విస్తున్నారు. వాళ్ళ మదర్ అయితే పక్కన నవ్వుతూ చాలా పొంగిపోతున్నారు, అమ్మో మా బాబు ఎంత బాగా నవ్వుతున్నాడు అని చెప్పేసి. చూసారు కదా, పిల్లలతో అయితే బస్సులో జర్నీ అయితే చాలా బాగుంటుంది. చాలా ఈజీగా అయితే మనం రీచ్ అవుతూ సరదాగా వాళ్ళకి అన్ని బస్సులో చూపిస్తూ ప్రశాంతంగా అయితే వెళ్ళిపోవచ్చు. ఆల్మోస్ట్ అయితే మేమైతే వైజాగ్ దగ్గరలో కాంప్లెక్స్కి అయితే వచ్చేసాము. ఇక్కడ కాంప్లెక్స్లో అయితే కొంతసేపు అన్నీ చూసుకొని అయితే మేమైతే ఇంటికైతే రీచ్ అయిపోతాం. ఎవరైనా మళ్ళీ కాకినాడ వెళ్ళాలనుకుంటే చాలా సింపుల్గా అయితే వైజాగ్ టు మనం కాకినాడకి అయితే ఫోర్ అవర్స్ జర్నీ ఉంటుంది బస్సు. అదేవిధంగా బస్సు అయితే కాకినాడ బస్సు అయితే మనం ఎక్కేస్తే చాలా ఈజీగా అయితే వెళ్ళిపోవచ్చు. సీట్స్ కూడా చాలా ప్రశాంతంగా అయితే అనిపిస్తుంది కూడా మనకి. మేమైతే ఈ జర్నీ చాలా బాగా అనిపించింది. రిటర్న్ కూడా ఇంకెప్పుడైనా కాకినాడ వెళ్ళాలనుకుంటున్నాము. అదేవిధంగా నా వీడియో ఎవరికైనా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న గంట సింబల్ అయితే ఫిట్ చేయండి. నా వీడియోస్ అయితే మీకైతే రీచ్ అవ్వాలనుకుంటే సబ్స్క్రైబ్ చేయించుకుంటే కంపల్సరీగా మీకు లైక్స్ షేర్స్ వస్తాయి.